నమస్తే, నేను Shahina. Welcome to G S five T V. Chevella నా ఆశ నా శ్వాస అంటూ చేవెళ్ల ప్రజల బాగోగుల కోసం పనిచేసేందుకు కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల ఎంపీగా పోటీ చేస్తున్న డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డిని గెలిపించాల్సిన అవసరం మనందరిపై ఉందని చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు కదం తొక్కారు. రంజిత్ రెడ్డికి మద్దతుగా ఆదివారం రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కందవాడ గ్రామంలో సోలిపురం బలవంత్ రెడ్డి, కందవాడ సర్పంచ్ అరుంధతి సాయిరెడ్డి, జెడ్పీటీసీ మాలతి కృష్ణారెడ్డి, మల్గారి జనార్దన్ రెడ్డి, షేరి పెంటారెడ్డి, చేవెళ్ల సర్పంచ్ బండారి శైలజ ఆగిరెడ్డి, పిఏసీఎస్ చైర్మన్లు దేవర వెంకటరెడ్డి, గోనె ప్రతాపరెడ్డి, మాజీ ఎంపీటీసీ లక్ష్మీ మల్లారెడ్డి, sunnapu vasantham మండల పార్టీ అధ్యక్షులు ప్రచారం నిర్వహించి చేతి గుర్తుకు ఓటు వేయాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ sunnapu vasantham మాట్లాడుతూ, బీఆర్ఎస్ బీజేపీ పార్టీ వాళ్ళు మాకు ఓటు వేయండి అని అడగడానికి వాళ్లకు హక్కు లేదు అని, నిత్యావసర ధరలు పెంచడమే కాకుండా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయని అలాంటి పార్టీలకు ఓటు అడిగే హక్కు లేదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఉప సర్పంచ్లు, చేవెళ్ల మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కందవాడ గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీజేపీ ఊర్లలోకి వస్తుంది, ఇక పువ్వు గుర్తులు వస్తారు. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మేము రాముని గుడి కట్టినాం, మోడీని చూసి మీరు ఓట్లు వేయండి అని చెప్తారు. మోడీని చూసి ఎందుకు ఓట్లు వేయాలని నేను అడుగుతున్నా. మోడీ ఏం చేసిండని ఓట్లు వేయాలి? మా అమ్మలక్కలందరికీ తెలుసు, చింతపండు ధర పెరిగింది, ఉప్పు ధర పెరిగింది, పప్పు ధర పెరిగింది.